జై శ్రీమన్నారాయణ. అస్మద్గురుభ్యో నమః. శ్రీమతే రామానుజాయ నమః. మంచి మాట విందామా? ధనము వచ్చేటప్పుడు కొబ్బరికాయలో నీళ్లు చేరినట్టుగా వచ్చి చేరుతుందంట. అలానే మన దగ్గర నుంచి డబ్బు పోయేటప్పుడు వెలగపండు తింటుంది కదా ఏనుగు, ఆ ఎలగపండులో కాయంతా అంతనే ఉంటుంది, గుజ్జు మాయమైన మట్టు ఆ డబ్బులు కూడా అలా మాయమైపోతాయంట. అది ఎలానో తెలుసుకుందామా? ధనము సంపాదిస్తాం, కానీ అది ఎప్పుడైతే పరమాత్మ కొరకు ఖర్చు పెట్టి తత్తిమాది మనం వాడుకుంటామో అది సద్వినియోగం అవుతుంది. నాకు దాచిపెట్టుకోవాలి, మా పిల్లలకి దాచిపెట్టుకోవాలి, మా మనవాళ్లకు దాచిపెట్టుకోవాలి, వాళ్ళకి ఇవ్వాలి, వీళ్ళకి ఇవ్వాలి, తింటే అయిపోతుందేమో, దేవుడికి ఇస్తే అయిపోతుందేమో, పేదలకి ఇస్తే అయిపోతుందేమో, ఇలా అనేక విషయాల్లో అయిపోతుందేమో అయిపోతుందేమో అని చెప్పి తాను కూడా తినకుండా, తాను కూడా దాన ధర్మాలు చేయకుండా ఎవరైతే దాచిపెడతాదో అది ఎలగపండులోటి ఏనుగు తిన్న ఎలగపండులో గుజ్జు ఎలా మాయమైపోతుందో ఆ ధనము కూడా అలా మాయమైపోతుంది. సద్వినియోగం. మనము సంపాదించే ప్రతి రూపాయిలో కూడా ఒక రూపాయి ఎంతో కానీ మనం సంపాదిస్తున్నాం అనుకోండి, ఒక పావలానో 10 పైసలు 5 పైసలు ఎంతో కొంత ధర్మ కార్యక్రమాలకి ఎవరైతే వినియోగిస్తారో అది వృద్ధి పొంది రెట్టింపు అవుతుందంట. మొక్క చిన్నగానే ఉంటుంది, దానికి నీళ్లు పోస్తూ ఉంటే పెరిగి పెద్దదయ్యి కొమ్మలయ్యి పువ్వులు పూసి పూత అయ్యి కాయలు కాసి అందరి ఆకలి తీరుస్తుంది. అలానే డబ్బు ఒక్కొక్క రూపాయి కూడ పెడుతూనే ఉంటాం, అది పెరిగి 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 వృక్షం అవుతుంది. ఎంత సంపాదిస్తే అంత అంత పెద్ద వృక్షం అవుతుంది. ఈ వృక్షాన్ని ఏం చెయ్యాలి? మన పిల్లల కోసమో, వాళ్ళ కోసమో, వీళ్ళ కోసమో, మనవరాళ్ళ కోసమో అని తాపత్రయపడి దాచకండి. ఆ పండిన పండు ఎలా అయితే మంచి సువాసనతోటి పెరుమాళ్ళకు నివేదించి 10 మందికి పంచిపెడితే అది ధర్మ కార్యక్రమం, పుణ్య కార్యక్రమం, సద్వినియోగం. ఇలానే నువ్వు ఎంత కూడపెట్టినా కూడా ఆ డబ్బుని పరమాత్మకి అర్పించండి, అన్నదానాలు చెయ్యండి, సత్రాలు కట్టించండి, పేదలకు దానం చెయ్యండి, వస్త్రదానం చెయ్యండి, వికలాంగులకు దానం చేయండి, వృద్ధులకు దానం చేయండి. దానాల్లో ఎన్నో రకాల దానాలు ఉన్నాయి. అన్ని రకాల దానాలు చేసిన వాళ్ళకి జన్మ ధన్యమయ్యి వారికి కావాల్సింది పరమాత్మే చేకూరుస్తారని చెప్తున్నారు ఈరోజు మంచి మాటలో. జై శ్రీమన్నారాయణ. సర్వం శ్రీకృష్ణ అర్పణమస్తు.